పవన్ కళ్యాణ్ పేద ప్రజలకు తన వంతు సహాయం చేయాలని రాజకీయాల్లోకి వచ్చి టీడీపీతో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ప్రజాసేవలో ఉన్నారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ని రాజకీయంగా నిందించడానికి ఏమీ లేవు. కాబట్టి చాలా మంది ఆయన వ్యక్తిగత విషయంలోకి వెళ్లి మూడు పెళ్లిలు అంటూ హేళన చేస్తూ ఉంటారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ వాటన్నిటిని తట్టుకుని నిలబడతారు. అయితే పవన్ కళ్యాణ్ మాజీ భార్య renu దేశాయ్ రెండో పెళ్లి చేసుకుంటానని గతంలో అనుకుంది. అంతేకాదు ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. కానీ తన పిల్లల కోసం క్యాన్సిల్ చేసుకుంది. అయితే రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నా పిల్లలు ఒంటరి వారై డిప్రెషన్లోకి వెళ్తారని పెళ్లి చేసుకోలేదు. ప్రస్తుతం వాళ్ళు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళే నన్ను రెండో పెళ్లి చేసుకోమని సలహా ఇస్తున్నారు. మంచి వ్యక్తి దొరికితే ఖచ్చితంగా మళ్ళీ పెళ్లి చేసుకుంటానని చెప్పింది. గతంలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ప్రోగ్రాంలో మీరు రెండో పెళ్లి చేసుకుంటానంటే పవన్ ఏమని స్పందించారు అని రేణు దేశాయ్ని అడగగా, నేను పెళ్లి చేసుకుంటానంటే పవన్ కళ్యాణ్ నన్ను ఏమీ అనలేదు. ఫోన్ చేసి మరీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. కానీ మంచి వ్యక్తిని చేసుకోండి, బ్యాక్గ్రౌండ్ ఎలాంటిదో తెలుసుకోండి అని చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్కి అన్నా లెజ్నోవాతో బాబు పుట్టిన సమయంలో నేను కూడా ఆయనకి ఫోన్ చేసి విష్ చేశాను. మా మధ్య దూరం ఏమీ లేదు, మంచి చెడులు తెలుసుకుంటాము అంటూ చెప్పింది renu దేశాయ్. కానీ ఆ ఇంటర్వ్యూ తర్వాత కొంతమంది గాసిప్రాయులు renu దేశాయ్ రెండో పెళ్లి చేసుకుంటానంటే పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి మరి వార్నింగ్ ఇచ్చారంటూ తప్పుడు వార్తలు రాశారు. కానీ అందులో ఎలాంటి నిజం లేదు.